ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ సర్దుకుపోయే టైప్ కాదా టూ ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ చెప్పా లాస్ట్ వన్ మినిట్ అది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫ్ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో నేను ఇవ్వండి పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం గానా ఇంకా అంతేనండి కాకినాడ కబర్లు ఇంజనీరింగ్ కథలు ఇంకా హైదరాబాద్ విశేషాలు అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి కాఫీ తాగండి వాట్ డు యు ఎక్స్‌పెక్ట్ ఫ్రమ్ మై మ్యారేడ్ లైఫ్ హ అదే మీ మ్యారేడ్ లైఫ్ నుంచి ఏమ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు um కేరింగ్ హస్బెండ్ అండి సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ నీడ్ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఉంటుంది ఇంకేముంటుంది కాదా అండి మ్యారేడ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కొంచెం వైల్డ్ గా థింగ్చేయ్ డాలీ వై ఈ పిల్ల నాకు సెట్ అవుద్దా హర్ష ఎగ్జాక్ట్లీ లెవెన్ ఫోర్టీన్ కి కృష్ణారావు గారి ఇంటికి వచ్చేయండి సుధీరేట్ రే హా అదే ఒక చిన్న పండుగ బయటకు వెళ్ళి లో వచ్చేస్తున్నా సరే టైంకి వచ్చేయండి బిలేట్ ఏంటి మీటింగ్ పరా అబ్బా అరే ఈ పిల్ల ఫోటో ఇచ్చేలా లేదు వీడియోమో సుధీర్ ఏం చేద్దాం అరే అమ్మాయి బర్లేదనుకో అలా అమ్మని పడి ఉంటా ఫోటో కోసం రా అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఇంట్లో ఉన్నాయ్రా ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది పెద్ద దిగింది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్ అదేమో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్లి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ జాగ్రత్తగా దాచి దాచిపెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం నేను ఒక మాలోకం ఆంటీ ఏమైందే ఏమైందే స్లిప్ అయ్యాను వేణి తీసుకురా వచ్చేస్తున్నా ఎలుకలాగా అటు ఇటుంది ఏంద్రా బాబు ఇది కొంచెం వేడి నీళ్ళు తీసుకురా వేడి నీళ్ళు ఎక్కడా వస్తున్నాయే తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని నడుగుమని వచ్చాను ఏ హే దానికి ఎందుకు ఎంత అర్ధంతం చేస్తున్నావు అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు తను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా జరిగిందా ఏం చూస్తున్నావు యాక్చువల్లీ ఫోటో ఫోటోనే కదా పద ఇదిగోమ్మా తీసుకెళ్ళి మా సుబ్బుకి ఇచ్చే మంచి మైండ్ చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని నోట్ అడుగచ్చా వాట్ వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఎందుకు అదే అర్థం కాలా ఆ నాకు సమజైంది నువ్వు ఈనే కూర్చో నేను ఇప్పుడే వస్తా ఉండు జరగ వస్తా ఏం సమజైంది నీకు అది ఏం కాలేదండి ఇది మాట్లాడుకోండి తిండి అడగనికి సిగ్గు పడుతున్నా అర్థమైంది ఫస్ట్ మస్తుగా తిన తర్వాత మస్తుగా మాడుకుందాం ఓకేనా అయ్యో జారత జారత కొనాలి కదా అబ్బా ఇవి లైట్లే చిన్నప్పటికి చిన్నప్పుడు కేలి చెట్లు పుట్లు గోడల ఎన్ని సార్లు ఎక్కలేదు ఎన్ని సార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదాని వయ్యో అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నీదా నాది కాదంటే ఇంకెవరు ఏం మాడుతున్నావు నువ్వు

ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చవా లేదా అవును సైడ్ కుట్టడైనా జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఓపిక మెచ్చుకోవాలయ బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు అవును నాకు ఒక డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈస్ ద వన్ అని ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ ది టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తా అనమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా మోస్ట్లీ టాప్ టెన్ ప్లేసెస్ చెప్తాం ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్ గా అడిగితే ఎలా చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ కజిరాహో కోనైకాన అరకు వెన్నెస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ ఇస్ ప్యారి

చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైక్ అన్నట్టు క్వశ్చన్ అడుగునా క్వశ్చన్ అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజ్ ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయితే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్